ఫ్రెండ్స్, Poco వాళ్ళు మన ఇండియాలో ఒక కొత్త ఫోన్ని లాంచ్ చేస్తారు. ఇది budget phone Poco C sixty five. So ఈ మొబైల్ ప్రైస్ చూసుకుంటే eight thousand four ninety nine అయితే పెట్టారు. మీ దగ్గర ఐసిఐసిఐ బ్యాంక్ కార్డ్స్ ఉంటే మీకు థౌజండ్ డిస్కౌంట్ వస్తుంది, సెవెన్ థౌజండ్ ఫోర్ నైంటీ నైన్లోనైతే వస్తుంది. సో ఆ బడ్జెట్లో ఈ ఫోన్ని తీసుకోవచ్చు అనేది వీడియోలోనైతే చెప్తాను. సో ఈ మొబైల్ మీరు కొంతమంది చూస్తుంటే మాత్రం ఈ వీడియోని ఎండింగ్ వరకు అయితే చూడండి, ఖచ్చితంగా ఈ వీడియో మీకు అయితే హెల్ప్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ మొబైల్ ఫ్యూచర్స్ ఎట్లున్నాయని అయితే చూద్దాం. మొబైల్ చూడడానికి అయితే ఈ విధంగానైతే ఉంటుంది. డిజైన్ బాగానే ఉంటుంది. Back side plastic body frames, plastic frames అయితే ఉంటాయి. And front side Corning Gorilla glass అయితే యూజ్ చేస్తారు. ఫ్రంట్ సైడ్ డిస్ప్లే సైజ్ చూసుకుంటే six point seven four inches అయితే ఉంటుంది. సో డిస్ప్లే చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే ఉంటుంది. స్క్రీన్ సైజ్ అయితే మంచిగానే అయితే ఇచ్చారు. అండ్ ఇది I P S L C D display, H D plus రెజల్యూషన్తో వస్తుంది. అంటే సెవెన్ ట్వంటీ పీ రెజల్యూషన్తో అయితే ఈ మొబైల్ అయితే వస్తుంది. Six hundred nits maximum level brightness అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. డిస్ప్లే పరంగా ఈ మొబైల్లో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఆ బడ్జెట్లో మంచి డిస్ప్లేని అయితే ఇచ్చారని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఈ mobile Android thirteen M I U I fourteen out of the box అయితే తీసుకొస్తున్నారు. మొబైల్లో MediaTek Helio G eighty five processor అయితే యూజ్ అయితే చేస్తారు. ఇది ట్వెల్వ్ నానోమీటర్ మీద బిల్డ్ అయిన ఆక్టోకోర్ ప్రాసెసర్. దీని మాక్సిమం క్లాక్ స్పీడ్ చూసుకుంటే two point zero giga hertz మీద క్లాక్ చేయబడింది. సో ఇది ఫోర్ జీ ప్రాసెసర్ అనమాట. ఇది ఫైవ్ జీ ఫోన్ అయితే కాదు. సో ఇప్పుడు వచ్చే అన్ని ఫోన్స్ ఫైవ్ జీ అనుకోకండి, ఇది ఫోర్ జీ ఫోన్ అండ్ ఇది ఫోర్ జీ ప్రాసెసర్. సో మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. ఇది చాలా ఓల్డ్ ప్రాసెసర్ అని అయితే చెప్పుకోవచ్చు. అప్పుడు అప్పట్లో లెవెన్ ట్వెల్వ్ థౌజండ్లో తీసుకొచ్చేవారు, ఇప్పుడు తక్కువ బడ్జెట్లోనైతే తీసుకొస్తున్నారు. ఈ mobile back side dual camera setup అయితే ఉంటుంది. Fifty mega pixel primary camera, two mega pixel depth camera అయితే ఉంటుంది. మీరు ఈ బ్యాక్ సైడ్ కెమెరాను యూజ్ చేసుకొని ten eighty P thirty frame per సెకండ్స్లో video record చేసుకోవచ్చు. అండ్ ఒక ఎల్ఈడి ఫ్లాష్ అయితే ఉంటుంది. ఫ్రంట్ సైడ్ చూసుకుంటే ఎయిట్ మెగా పిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. అండ్ ఈ ఫ్రంట్ సైడ్ కెమెరాను యూజ్ చేసుకొని మీరు ten eighty P thirty frame per సెకండ్స్లో video record చేసుకోవచ్చు. Five thousand m A h battery power అయితే ఉంటుంది. సో బ్యాటరీ లైఫ్ అయితే బెటర్ అయితే ఉంటుంది. And eighteen watts fast charging అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. సో ఇదొక విషయంలోనైతే మొబైల్ మంచిగానే ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఆ బడ్జెట్లో ఫాస్ట్ ఛార్జింగ్ అనేది ఇవ్వరు, నార్మల్ టెన్ వాట్స్కి అయితే సపోర్ట్ అయితే ఇస్తుంటారు. సో ఈ మొబైల్లో eighteen watts fast charging support అయితే ఇచ్చారు. సో ఇవి ఈ మొబైల్లో ఉండే ఫ్యూచర్స్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే మొబైల్ పెద్ద అప్గ్రేడ్ అయితే కాదు. అంటే వీళ్ళ Poco సి ఫిఫ్టీ ఫైవ్కి ఈ సి సిక్స్టీ ఫైవ్కి డిఫరెన్స్ అయితే ఏం లేదు ఎక్కువగా. ఎక్కడ డిఫరెన్స్ మీరు చూస్తారంటే front side camera Poco C fifty ఫైవ్లో ఫైవ్ మెగా పిక్సెల్ ఉంటే ఈ మొబైల్లో ఎయిట్ మెగా పిక్సెల్ ఇచ్చారు. అండ్ ఫాస్ట్ ఛార్జింగ్ ఆ మొబైల్లో టెన్ వాట్స్ ఉంటే ఈ మొబైల్లో ఎయిటీన్ వాట్స్ అయితే ఇచ్చారు. అంతే తప్ప మిగతా ఎందులో కూడా వీళ్ళు చేంజెస్ అయితే చేయలేరు. సో ఈ రెండు చేంజెస్ మాత్రమే చేసి థౌజండ్ రూపీస్ అయితే ఎక్కువనైతే పెట్టారు. సో ఈ మొబైల్ కొనొచ్చా అనే విషయానికి వస్తే ఈ మొబైల్కి ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పెట్టే బదులు thousand thousand five hundred extra add చేసుకుంటే టెన్ థౌసండ్లో మంచి ఫైవ్ జీ ఫోన్స్ అయితే అవైలబుల్ అవుతున్నాయి. ఆ మొబైల్స్లో ఇంకా బెటర్ ఫ్యూచర్స్ అయితే ఉంటాయి. ఈ మొబైల్తో కంపేర్ చేసుకుంటే ఫుల్ హెచ్డి ప్లస్ డిస్ప్లేస్తోని, బెటర్ ప్రాసెసర్తోని, బెటర్ కెమెరా సెటప్తోని, బెటర్ ఫాస్ట్ ఛార్జింగ్తో అయితే మొబైల్స్ అయితే అవైలబుల్ అవుతుంటాయి. అండ్ ఎస్పెషల్లీ అవి ఫైవ్ జీ ఫోన్స్. సో ఇప్పుడు ఫైవ్ జీ ఫోన్ తీసుకున్నాడు చాలా ఇంపార్టెంట్ గైస్. మీరు ఫ్యూచర్లో ఫైవ్ జీ సిగ్నల్స్ యూజ్ చేయాలనుకుంటే ఫైవ్ జీ ఫోన్ అయితే ఖచ్చితంగా మీ చేతుల్లో ఉండాలి. సో అందుకనే నేను ఈ మొబైల్ అయితే మీకు రికమెండ్ అయితే చేయడం లేదు. ఒకవేళ ఈ మొబైల్ సేల్కి వచ్చాక డిసెంబర్ ఎయిటీన్త్కి అయితే సేల్కి అయితే వస్తుంది. సో సేల్కి వచ్చాక మీకు థౌసండ్ డిస్కౌంట్ వస్తుంది కదా, సెవెన్ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్లో ఈ మొబైల్ని తీసుకోవచ్చు అంటే మాత్రం మీకు ఫోర్ జీ ఫోన్ అయినా పర్లేదు. మీ పేరెంట్స్కి లైక్ ఓల్డ్ పీపుల్కి ఈ మొబైల్ని కొనియాలనుకుంటే మాత్రం ఆ బడ్జెట్లో ఒక మంచి ఫోన్ అవుతుంది. బట్ మీరు మన ఏజ్లో ఉన్న వాళ్ళు కొనాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ని అయితే తీసుకోవద్దు. సో ఇప్పుడున్న five G phones prices twelve thousand thirteen thousand అయితే ఉండొచ్చు. బట్ సేల్స్లలో ఆ మొబైల్స్ మీకు టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్లోనైతే వస్తాయి. సో కొంచెం వెయిట్ చేయండి. సో సేల్స్లలో ఆ మొబైల్స్ అయితే తీసుకోండి. ఫైనల్గా సింగిల్ వర్డ్లో చెప్పాలంటే ఈ మొబైల్ని ఆ ప్రైస్లోనైతే తీసుకోవద్దు. ఒకవేళ మీ పేరెంట్స్కి ఈ మొబైల్ని కొనిస్తాను, నాకు ఫోర్ జీ ఫైవ్ జీ అంత అవసరం లేదు, నార్మల్గా యూజ్ చేస్తారు వాళ్ళు అనుకుంటే ఈ మొబైల్ డిస్కౌంట్తో వస్తుంది చూడండి, సెవెన్ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్లో వస్తుంది. సో ఆ ప్రైస్లో తీసుకోండి. కానీ ఎయిట్ థౌసండ్ ఫోర్ నైంటీ నైన్లో మాత్రం ఈ మొబైల్ని అస్సలు తీసుకోవద్దు. సో ఇది గైస్ ఈరోజు వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. హెల్ప్ అయినట్లయితే మాత్రం లైక్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ యాక్టివేట్ అయితే చేసుకోండి. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thanks for watching.